నీ పేరు?
బండి పద్మావతి.
బండి పద్మావతి.
పెన్నం తినే పేక్కొచ్చిందండి. హైదరాబాద్లో ఒక 5-6 నెలలు ఉండొచ్చును. కరెంటు పెట్టారు, కిమ్మలు ఎక్కిచ్చారు. అసలు సచ్చేదాన్ని బతికిన. ఇక్కడికి వచ్చి మందు తీసుకొని వచ్చిండు. ఇక్కడ అన్నీ చూసి
లంగ్స్ అన్నాడు సార్.
సర్జరీ చేయాలన్నారు. సర్జరీ చేసినా కూడా మీరు బతుకుతారో బతకరో మేము చెప్పలేమన్నారు. ఇక అంటే తర్వాత ఇక వద్దులే, ఉంటే 2-3 నెలలు బతుకుతాం, ఇంటికి చేసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిండు. ఇక్కడ మా సార్ తీసుకొని వచ్చి ఇక్కడ మందులు ఆడిన సంవత్సరం వాడినాక తగ్గిపోయింది. ఈ మధ్య చుంచుకొని వస్తే ఏం లేదండి తగ్గిపోయింది, మీరు ఏం చేశారన్నాడు. అంటే మేము ఏం ఆడలేదని చెప్పినాం. మరి నమ్మే వాళ్ళు నమ్మరగా మనం అంటే
ఏమట్లేదు.
ఏం లేదమ్మా నీకు వెళ్ళొచ్చు అన్నాడు. ఇకంటే ఇంటికి వచ్చినాం.
నా పేరు బండి వెంకటేశ్వర్లు అండి. మా ఆడవాళ్ళకి మా మెసేజ్కి వచ్చింది లంగ్స్ cancer అన్నారు. సార్ దగ్గరకు వచ్చి నేను సార్ చెప్పిన ప్రకారం చేసా, మంచిగా పూర్తిగా తగ్గిపోయింది. మొన్న ఈ మధ్యన 12,000 ఇచ్చి పెట్ స్కాన్ చేయించుకొని తీసుకొని వచ్చే కంప్లీట్గా పోయింది సార్.
అందులో డాక్టర్స్ ఏమన్నారు? ఎట్లా?
డాక్టర్స్ మీరు ఏం చేశారు మరి, ఇది ఇలా cancer లేకుండా పోయింది కదా అన్నాడు. అని అంటే మేమేం చేయలేదు సార్, మేము చేసింది అయితే ఏం చేయలేదు, మీరు ఆ రోజు ఆపరేషన్ చేస్తామన్నారు కదా, అప్పుడు బాడీ వీక్ ఉందని అంటే మరి ఇప్పుడు బాడీ కోలుకుందిగా ఆపరేషన్ చేస్తారా సార్ అంటే ఏం అవసరం లేదు పోండి అన్నారు.
25 కరెంట్లు పెట్టారు, నెల రోజులు కరెంటు పెట్టారు, 5 కిమ్మలు ఎక్కించారు. తర్వాత ఇక ఆఫీస్ అన్నారు.
ఈ లంగ్స్ క్యాన్సర్కి పైపు తీసేసి పేగు తీసేసి మళ్ళీ ఏమంటే మనం పైపు వేయాలి, బతికితే బతకొచ్చు, చచ్చిపోతే చచ్చిపోవచ్చు, వీటన్నిటి మీద సంతకాలు పెట్టండి అని సంతకాలు పెట్టించుకొని ఇక ఆడ నుంచి భయం వేసి ఇంటికి తీసుకొని వచ్చి సార్ దగ్గరకు వచ్చి వైద్యం చేయించుకొని పోయా సార్.
పైపు 2 నెలలు ఉంచారు. అసలు అన్నం నోట్లోంచి పోకపోతే పైపు వేసి ఉంచారు. సంవత్సరం వాడినాం ఇప్పుడు.
ఆయుర్వేదం కావాలి మన జీవనవేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. Maharshi Goshala ayurveda ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, chintagattu, హనుమకొండ జిల్లా.